హలో హాయ్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? మార్నింగ్ మార్నింగ్ టీ టిఫిన్స్ అయ్యాయా? నేను శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్లో వర్క్ చేస్తాను, అందరికీ తెలుసు కదా. ఇది కరీంనగర్ బ్రాంచ్ ఆఫీస్లో ఓపెనింగ్ అప్పటి ఫొటోస్ ఇవన్నీ. అక్కడ బ్రాంచ్ ఆఫీస్ నా చేతుల మీదకనే దీపారాధన, ఇంకా రిబ్బన్ కటింగ్స్ ఇట్లాంటి ఇంకా అవన్నీ చేయడం జరిగింది. ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది నాకే ఇవ్వడం జరుగుతుంది అక్కడ కరీంనగర్ బ్రాంచ్లో. ఎక్కడ ఏ బ్రాంచ్లోనైనా సరే అంటే హార్డ్ వర్క్ చేసే ప్రతి ఒక్కరికి ఇలాంటి ప్రిఫరెన్సే ఉంటా ఉంటుంది. మంచి గౌరవంతో కూడిన గుర్తింపు చాలా చాలా బాగుంటుంది శివసాయిలో వర్క్ చేయడము. మనకి కుదిరిన టైంలో తెలియని తెలియని వాళ్ళందరినీ కలుపుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరితో మంచి స్నేహపూర్వకమైన బంధంతో, అంటే ఒక్కరి అభివృద్ధి కోసమని చెప్పి మనము ఆలోచించే దిశగా శివసాయి మనతో వర్క్ చేపిస్తూ ఉంటుంది. అలా వర్క్ చేసిన వాళ్ళకి అందరికీ ఇలా సన్మానాలు, సత్కారాలు ఉంటా ఉంటాయి. బ్రాంచ్ ఆఫీసులలో, టూర్లలో, ఫీల్డ్ వర్కులలో లైవ్గా వెళ్ళడము, గూగుల్ మీట్లు, ఇలా రకరకాల ఫోన్ కాన్ఫరెన్స్ కాల్స్, మీటింగ్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి. మనకి ఎలా కుదిరితే అలా వర్క్ చేసుకుంటూ మంచి ఆదాయం మనం తీసుకుంటూ, మనకు తెలిసిన వాళ్ళకి కూడా ఆదాయం ఇస్తూ, మనం టార్గెట్ రీచ్ అయినప్పుడు టూర్లకి ఎలిజిబుల్ అవుతూ ఉంటాము. అలా టూర్స్ ఎంజాయ్ చేస్తూ ఆనందంతో కూడిన ఆదాయాన్ని తీసుకునే అవకాశం మనందరికీ Shivasai multi producer company limited society అందిస్తుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకున్న ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఆనందంగా జీవితాన్ని కొనసాగిస్తున్నారు. ఇది ప్రతి ఒక్కరి నోట వచ్చే మాట, నా ఒక్కదాని నోటనే వచ్చే మాట కాదు. ఇలా దీనికి నిదర్శనమే ఈ హ్యాపీనెస్ ఇవన్నీ, ఇంకా ఈ ఫొటోస్, ఈ వీడియోస్, ఇంక ఇవన్నీ నేను చూపెట్టేది ఇంకా చాలా తక్కువనే ఫ్రెండ్స్. ఇట్లా ఒకప్పుడు ఏమంటే ఎవరికైనా సరే, ఎప్పుడైనా సరే, ఎలా అయినా సరే మనీ లేకపోతే గౌరవము, గుర్తింపు అనేది మన ఇంట్లో వాళ్ళు కూడా ఇవ్వరు ఫ్రెండ్స్. అది ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంకా నేను వేరే సపరేట్ చెప్పాల్సిన అవసరం అయితే ఎవరికీ లేదు. ప్రతి ఒక్కరు అనుభవించే ఉంటా ఉంటారు. గౌరవం అనేది మనిషికి ఎలా ఇస్తుండ్రు అంటే మనీతో మాత్రమే. మనీ ఉంటే ఎక్కడ లేని ఆప్యాయతలు, ఎక్కడ లేని కలుపుగోలుతనం, ఎక్కడ లేని మర్యాదలు. అది మనీ లేకపోయినా అదే మనిషి, మనీ ఉన్నా అదే మనిషి కదా. ఎందుకు ఇలా బాధ పెడతారో జనాలను అర్థం కాదు. మన వాళ్ళయి కూడా మనల్ని అర్థం చేసుకోకుండా మన స్టేటస్ పెరుగుతూ ఉంటే మనకి గౌరవం కూడా పెరుగుతూ ఉంటుంది అని నా జీవితంలో అర్థమైంది ఫ్రెండ్స్. ఈ స్టేటస్ పెరగడానికి కోసం అని చెప్పి అహర్నిశలు హార్డ్ వర్క్ చేయడం జరిగింది. చాలా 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 హార్డ్ వర్క్ చేయడం వల్లనే నేను ఈ స్థితిలో ఉన్నాను. ఇంత మంచి జీవితాన్ని అనుభవిస్తున్నాను. వేల మెంబర్స్కి ఒక రెస్పెక్టివ్ పీపుల్స్గా ఉన్నాను. చాలా చాలా అంటే హ్యాపీగా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా సరే మేడం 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 అని అందరూ గౌరవిస్తూ పలకరిస్తూ ఆత్మీయంగా ఒక చిరునవ్వుతో అది సరిపోతుంది. మనము ఎంత సంపాదించినా సరే, ఏం చేసినా సరే ఆ ఆనందం అనేది ఎంత ఆస్తి ఉన్నా సరే దొరకదు. ఇలా అందరి మనసుల్లో అందరి హృదయాల్లో మనం ఉన్నప్పుడు వాళ్ళు ఆప్యాయంగా పిలిచే ఒక పిలుపులో, పలకరించే ఒక పలకరింపులో ఎంత ఆనందం ఉంటుంది అంటే చాలా చాలా ఆనందాన్ని నేను ప్రతి మీటింగ్లో అనుభవిస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. ఇట్లా ఉంటుంది లైఫ్ అనేది. ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా సరే, అంటే నేను తెలుసుకున్నది నా జీవితంలో అనుభవించింది మాత్రమే చెప్తున్నాను. మనీ లేనప్పుడు ఒక రకమైన పలకరింపులు, మనీ ఉన్నప్పుడు ఒక రకమైన పలకరింపులు నా లైఫ్లోనే అనుభవించాను. ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ఉంటాయి, కానీ నేను ఎవరి లైఫ్లో కోసం చెప్తలేను ఫ్రెండ్స్. ఓన్లీ నా లైఫ్లో జరిగిన వాటి కోసం మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా ఇంత మంచి లైఫ్ అనేది జీవితాన్ని కొనసాగించడానికి కారణమైతే నాకు Shivasai multi producer company limited society friends. ఈ సొసైటీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇదే అవకాశం ఉన్నది. నేను బ్రతికున్నన్ని రోజులు మాత్రం సొసైటీని మాత్రము అసలు ఇంకా.